పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. మన శ్రీసభలో పునీతుల పుణ్య జీవితాన్ని మనం గమనిస్తే, పునీతులందరూ కూడా వాళ్ళు ఇహలోకంలో జీవించినప్పుడు ఒక దశలో భూమికి సంబంధించిన ఏది కూడా వాళ్ళకి సంతోషాన్ని, సంతృప్తిని, ఆనందాన్ని ఇవ్వలేవు. వాళ్ళు ఎదురు చూసేది కేవలం ఒకే ఒక్క దానికోసం, దేవుని ముఖాముఖి దర్శించే భాగ్యం కోసం వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. ఆ ఎదురుచూపు మధ్య అనారోగ్యం, చివరికి మరణం అడ్డొచ్చినా కూడా వాళ్ళు ఒకలాంటి అసహనానికి గురవుతారు. దేవుడు ఇంకా ఎందుకు నన్ను తీసుకోవట్లేదు, నేను ఎప్పుడెప్పుడు దేవుణ్ణి చూస్తాను, ఇంకా నాకెందుకు చావు రావట్లేదు అని వాళ్ళు ఎదురు చూస్తారు. ఏ విషయంలో అయినా వాళ్ళు త్యాగం చేయడానికి సిద్ధంగా ఉంటారు. కానీ ఈ ఒక్క విషయంలో మాత్రం, దేవుని దర్శించాలి అనే ఈ ఒక్క విషయంలో మాత్రం వాళ్ళు రాజీ పడేవాళ్ళు కాదు. ఎందుకంటే వాళ్ళ పుణ్య జీవితం కానీ, వాళ్ళు పడిన శ్రమలు కానీ, వీటన్నిటికీ బహుమానం వాళ్ళు ఇవన్నీ చేయడానికి కారణమే దేవుని ముఖాముఖి దర్శించడం. అందరు పునీతుల్లానే తాను కూడా ఈ దివ్య దర్శనం కోసం ఎదురు చూసిన అవిలాపురి తెరేసమ్మ గారు తాను రాసినటువంటి the way of perfection అనే పుస్తకంలో, పరిపూర్ణతకు మార్గం అనే పుస్తకంలో ఆవిడలా అన్నారు: నేను ఒక్క ఆత్మనైనా రక్షించగలుగుతాను అంటే ఇప్పటి నుండి రెండో రాకడ సమయం వరకు నేను ఉత్తరించు స్థలంలోనే ఉండిపోవడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను అని అన్నారు. ఒక్క క్షణం కూడా దేవుని ఎడబాటు వాళ్ళు తట్టుకోలేరు అనుకునే పునీతులు ఒక్క ఆత్మను రక్షించగలుగుతామన్నప్పుడు మాత్రం ఆవిడ కొన్ని వందల సంవత్సరాలైనా కూడా ఉత్తరించు స్థలంలోనే ఉండడానికి నేను సిద్ధంగా ఉన్నాను అన్నారు. ఆత్మల రక్షణ కోసం వాళ్ళు పడే తాపత్రయం అలాంటిది, దానికోసం వాళ్ళు చేసే త్యాగం అలాంటిది. ఈరోజు మొదటి పఠనంలో పునీత పౌలు గారు రోమీయులకు ఆయన రాసిన లేఖలో తొమ్మిదవ అధ్యాయం మొదటి ఐదు వచనాలు మనం చదివితే అందులో పౌలు గారు ఒక మాట అంటారు: నా రక్త సంబంధీకులైన యూదులకు మేలు కలుగుతుంది అంటే నేను దేవునిచే శపించబడడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను అంటారు. ఈ లేఖను చదివే యూదులందరికీ, క్రైస్తవ సంఘానికి ఇది చదవగానే గుర్తొచ్చే వేరే సంఘటన నిర్గమకాండం ముప్పై రెండవ అధ్యాయం ముప్పై రెండవ వచనంలో ఇశ్రాయేలీయుల కోసం పాప క్షమాపణను అడగడానికి, వాళ్ళ కోసం ప్రాధేయపడడానికి మధ్యవర్తిగా యావే దేవుని దగ్గరకు వెళ్ళి, ప్రభు వీళ్ళను మన్నించు, లేదంటే నీ జీవగ్రంథం నుండి నా పేరును తొలగించు అని మోషే ప్రాధేయపడటం మనం చూస్తాం.
ఒక మనిషిని రక్షించటం కోసం వాళ్ళ ఆత్మలను కూడా పణంగా పెట్టేంత ప్రేమ పునీత పౌలు గారిలో, మోషే ప్రవక్తలో, అవిలాపురి తెరేసమ్మ గారిలో, పునీతులందరిలో కూడా మనం ఈ లక్షణాన్ని మనం చూస్తాం. పౌలు గారు తను రాసే లేఖల్లో తరచుగా ఆయన వాపోయే ఒక విషయం, తరచుగా ఆయన ఆశ్చర్యపోయి బాధపడే ఒక విషయం, యావే దేవుడు ఎన్నుకున్న ప్రజలు యూదులు. ధర్మశాస్త్రం ఇచ్చింది వాళ్ళకే. అన్ని నిబంధనలు కూడా జరిగింది వాళ్ళతోనే. యాజక పరిచర్య అది వాళ్ళ సొత్తు. ప్రభు చేసిన వాగ్దానాలన్నీ కూడా అవి వాళ్ళకే. యేసుక్రీస్తును మూలాలు, తన వంశావళి ఇవన్నీ కూడా యూదుల్లోనే ఉన్నాయి. ఇన్ని బహుమానాలు, ఇంత కృప వాళ్ళ దగ్గర ఉంచుకుని కూడా వాళ్ళు ఎక్కడ ఎందుకు విఫలమయ్యారనే ప్రశ్నకి సమాధానం లేకపోవటం. దానికున్న ఒకే ఒక్క సమాధానం, దేవుడు అందరినీ రక్షించటానికి, అన్యులకు కూడా సువార్తనివ్వడానికి దీన్ని ఒక మార్గంగా ఎంచుకున్నారు అని, వాళ్ళ వైఫల్యాన్ని కూడా రక్షణకు దేవుడు వినియోగించాడు అని మనం చదువుతాం. ఈరోజు ఈ మొదటి పఠనం నుండి మనం నేర్చుకోవలసిన సత్యాలు రెండు. మొదటిది, మన ఆధ్యాత్మిక జీవితంలో మన చుట్టూ జపమాల, దివ్య పూజాబలి, ప్రార్థన, బైబిల్ గ్రంథం ఇవన్నీ చేస్తున్నా కూడా మనం దేవుని రాకను గమనించటంలో మనం విఫలం కావచ్చు. దానికి యూదా ప్రజలే, దానికి హెబ్రీయులు, యూదులే దానికి తార్కాణం. రెండవది, ఆత్మల రక్షణ కోసం పునీతులు, పవిత్రులు, సంఘం, క్రైస్తవులు, తొలి క్రైస్తవులు వీళ్ళందరూ పడే తాపత్రయం మనల్ని ప్రేరేపించాలి. ఇంకొక రెండు రోజుల్లో సకల ఆత్మల పండుగ మనం జరుపుకుంటుంటాం. ఉత్తరించు స్థలంలో ఉన్న ఆత్మలందరి కోసం మనం ప్రార్థన చేస్తాం. అలానే ఈ అక్టోబర్ నెలంతా కూడా మరియ తల్లికి అంకితం చేసి ప్రతిరోజు కూడా మనందరం జపమాల జపించాం. వీటి ఫలము అనేది ఆత్మల రక్షణ కోసం ఒక్క ఆత్మనైనా రక్షించడానికి మన దైనందిన జీవితంలో, ఉపవాస ప్రార్థనల్లో, మన వ్యక్తిగత ప్రార్థనల్లో ఆత్మల రక్షణ కోసం మన ప్రార్థన చేయాలనే బాధ్యతని మరోసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్.